మనిషి తన మనసులో ఏది ఆలోచిస్తాడో అదే విధంగా మారుతాడు. తన మొత్తం శరీరానికే కాదు, సంపూర్ణంగా తన జీవితంలో ఉన్న ప్రతి పరిస్థితికి ఈ సూత్రం వర్తిస్తుంది. ఒక మనిషి తను ఏది ఆలోచిస్తాడో ఖచ్చితంగా అదే అతని వ్యక్తిత్వం, అతని ఆలోచనల సమాహారం. లేకుండా మొక్క ఎలా అయితే మొలకెత్తదో అదేవిధంగా మనిషి చేసే ప్రతి చర్య అతని ఆలోచనల పర్యవసానమే. ఆలోచన లేకుండా ఏ పని జరగదు. ఒక ప్రణాళికాబద్ధంగా చేసే పనులకే కాకుండా అనాలోచితంగా చేసే అన్ని పనులకు కూడా వర్తిస్తుంది. మనసులో ఉండే ఆలోచనే మనల్ని తయారు చేసేది. నిర్మాణమైన లేదా ధ్వంసమైన అది మన ఆలోచన ఫలితమే. ఎద్దు వెనక ఎలా అయితే చక్రం వస్తుందో అలాగే మనిషి దురాలోచన వెనకనే అతని బాధ కూడా వెంబడిస్తుంది. అదే తన ఆలోచన మంచిదైతే సంతోషం తన నీడలా ఖచ్చితంగా వెన్నంటే ఉంటుంది. మనిషి మంత్రాలతో పుట్టుకురాలేదు, ఒక పద్ధతి ప్రకారం ఎదుగుతాడు. చర్య మరియు దాని ఫలితం బాహ్య ప్రపంచంలో ఎంత ఖచ్చితంగా కనిపిస్తుందో ఏ మార్పు లేకుండా అంతే ఖచ్చితంగా మనస్సు అంతరాళంలోనూ ఉంటుంది. ఉన్నతమైన దివ్యమైన వ్యక్తిత్వం దయతోనో లేదా అదృష్టంతోనో వచ్చేది కాదు. ఒక ఆశయం కోసం దివ్యమైన ఆలోచనలు కలిగి ఉండి అలుపెరగని కృషి చేయడం వలనే. అదేవిధంగా చెడు ఆలోచనలతోనే సమయాన్ని గడిపితే వచ్చే ఫలితమే నీచమైన వ్యక్తిత్వం. తన ఉన్నతికి నాశనానికి మనసే కారకుడు. తన ఆలోచన అనే కర్మాగారంలో తనను తాను నాశనం చేసుకునే ఆయుధాలు తయారు చేసుకుంటున్నాడు. కానీ అదే చోట తనకు శాంతిని, శక్తిని మరియు సంతోషాన్ని కలిగించే దివ్య సౌధాలు నిర్మించుకునేందుకు కావలసిన పనిముట్లను తయారు చేసుకుంటున్నాడు. సరైన ఆలోచనలను సవ్యంగా క్రమ పద్ధతిలో వాడుకుని మానవుడు దివ్యమైన పరిపూర్ణమైన వ్యక్తిత్వం వైపు ఎదుగుతాడు. అదే దురాలోచనలను ఇష్టారాజ్యంగా మనసులోకి రాణిస్తే మృగం కంటే దిగజారిపోతాడు. ఈ రెండు హద్దుల మధ్యనే మిగిలిన అన్ని వ్యక్తిత్వాలు ఉంటాయి. వాటిని తయారు చేసేది, శాసించేది కూడా మానవుడే. ఆత్మకు సంబంధించి కనుగొనబడిన అన్ని నిజాలలో అతి అందమైనది, అందరికీ అందుబాటులోకి తీసుకొచ్చి జాగ్రత్తగా కాపాడబడినది ఇదే. తన ఉనికికి, అభివృద్ధికి, పరిసరాలకి, తన వ్యక్తిత్వ వికాసానికి, గమ్యానికి మనిషే ప్రధాన కారణం. దీనికి మించిన ఖచ్చితమైన సంతోషకరమైన దివ్య వాగ్దానం మరొకటి లేదు. శక్తి, తెలివితేటలు, ప్రేమ కలిగి ఉండటం వలన, తన ఆలోచనలపై ఆధిపత్యం ఉండటం వలన మనిషి చేతిలో అతని ప్రతి సమస్యకి పరిష్కారం ఉంది. దీనితో పాటు మనిషి తనకు తాను ఉన్నత స్థితికి చేరుకునేందుకు కావలసిన విధంగా రూపొందించుకునేందుకు అవసరమైన శక్తిని కలిగి ఉన్నాడు.
మానవుడు ఎప్పుడూ తన పరిస్థితికి తనే మాస్టర్. కానీ తన బలహీన క్షణాల్లో దిగులుగా ఉన్నప్పుడు అతను ఒక మూర్ఖపు మాస్టర్. ఒక మూర్ఖుడు ఎలా అయితే తన ఇంటిని పాడు చేసుకుంటాడో తన స్థితిని కూడా అలాగే పాడు చేసుకుంటాడు. కానీ తను ఎప్పుడైతే తన స్థితి గురించి ఆలోచించడం మొదలుపెట్టి తన స్థితికి కారణాలు వెతికి తన అస్తిత్వం దేని మీద ఆధారపడి ఉందో తెలుసుకున్న మరుక్షణం వివేకవంతమైన మాస్టర్గా మారి ఫలప్రదమైన విషయాలపై తన శక్తి యుక్తులను మళ్లించి విజయాన్ని సాధిస్తాడు. మానవుడు తన అంతర్గత శక్తులను వాటి సూత్రాలను ఎప్పుడైతే కనుగొంటాడో అప్పుడే ఒక చైతన్యవంతమైన మాస్టర్గా మారుతాడు. అలా మారడానికి కావలసినవి విశ్లేషణ, దాని ద్వారా నేర్చుకున్న దాన్ని ఉపయోగించడం మరియు అనుభూతి చెందడం. ఎంతో అన్వేషించినప్పుడే బంగారం వజ్రాలు ఎలా అయితే లభిస్తాయో అలాగే మానవుడు కూడా తన ఆత్మ అంతరాళంలో లోలోతుగా వెదికినప్పుడే తప్పకుండా తనకు సంబంధించిన ప్రతి నిజాన్ని కనుగొనగలడు. ప్రతి చర్యకు ప్రతిచర్య ఉంటుందని ఓపికగా కనుగొని దాన్ని బాగా అర్థం చేసుకోవాలి. తన ప్రతి అనుభవాన్ని తనను తాను అర్థం చేసుకోవడానికి వివేకాన్ని మరియు శక్తిని సంపాదించుకునేందుకు వాడుకోవాలి. రోజువారీ జీవితంలోని ప్రతి చిన్న అంశాన్ని సరిగ్గా వినియోగించుకున్నప్పుడు తనే తన జీవితాన్ని తయారు చేసుకునేది అనే జ్ఞానాన్ని పొందుతాడు. తన ఆలోచనల్ని ఎప్పటికప్పుడు సవ్యంగా ఉండేట్లు ఏనాడైతే చూసుకొని వాటి ప్రభావం తన మీద, తన చుట్టూ ఉన్న వారి మీద ఎలా ఉన్నాయో జాగ్రత్తగా గమనిస్తూ ఉంటాడో అప్పుడు తన శీలాన్ని, జీవితాన్ని నిర్మించేది, మలచుకునేది, గమ్యాన్ని నిర్దేశించేది తనే అన్న విషయం ఎటువంటి పొరపాటు లేకుండా సంపూర్ణంగా రుజువు చేసుకోగలడు. మానవుని మనస్సును ఒక తోటతో పోల్చవచ్చు. దానిని చాకచక్యంగా తీర్చిదిద్దవచ్చు, లేదా పట్టించుకోకుండా కూడా దానికి అదే నాశనం అయ్యేట్లు చేయవచ్చు. తోటను సరిగ్గా వినియోగించుకున్నా వినియోగించుకోకపోయినా దాని తాలూకు ఫలితం ఖచ్చితంగా ఉంటుంది. సరైన విత్తనాలు నాటకపోతే కలుపు మొక్కలు వాటంతట అవే తోటను నింపేస్తూ ఉంటాయి. ఒక తోటమాలి ఎలాగైతే తన తోటలో కలుపు పెరగకుండా జాగ్రత్తగా చూసుకుంటూ మంచి పువ్వులను పండ్లను పండిస్తాడో అలాగే ఒక మనిషి తన మనస్సులోనికి పనికి మాలిన చెడు ఆలోచనలను దూరంగా ఉంచి ఉపయోగకరమైన ఉత్తమమైన ఆలోచనలతో మనస్సును వినియోగించుకున్నప్పుడు తగిన ఫలితాలు లభిస్తాయి. ఇలా మానవుడు చేయడం ప్రారంభించినప్పుడు ఏదో ఒక సమయంలో తన ఆత్మకు తోటమాలి తనే అని, తన జీవిత గమ్యాన్ని నిర్దేశించేది తనే అని కనుగొంటాడు. అలాగే తన ఆలోచనలు పనిచేసే తీరు తెలుసుకోవడం ఆరంభిస్తాడు.
తన మనస్సు, ఆలోచన శక్తి ఎలా తన శీలాన్ని, పరిస్థితులను, చివరకు తన గమ్యాన్ని నిర్దేశిస్తాయో మరింత ఖచ్చితత్వంతో తనకు తానే అర్థం చేసుకుంటాడు. తన చుట్టూ ఉన్న పరిస్థితులను బట్టి, వాతావరణాన్ని బట్టి ఒక వ్యక్తి శీలం బహిర్గతమవుతుంది. కాబట్టి మానవుడి జీవితం అతని అంతర్గత స్థితితో ఎల్లప్పుడూ సంబంధం కలిగి ఉంటుందని కనుగొనవచ్చు. కానీ దీని అర్థం ఒక వ్యక్తి పరిసరాలు ఎల్లప్పుడూ అతని శీలాన్ని పూర్తిగా తెలియచేస్తాయని కాదు. కానీ ఆ పరిస్థితులు ఏవో అతని ముఖ్యమైన ఆలోచనలతో గాఢంగా ముడిపడి ఉన్నాయని మరియు ప్రస్తుతం అవి లేకుండా అతని అభివృద్ధి వీలవదని అర్థం. మానవుడు తన ప్రస్తుత పరిస్థితికి తనే కారకుడు. తన ఆలోచనలతో తను నిర్మించుకున్న శీలమే తనను ఆ స్థితికి తీసుకొచ్చింది. ఇందులో ఏదీ సడన్గా జరిగిపోలేదు. ఎటువంటి పొరపాటుకు అవకాశం లేని ఒక సూత్రం మీద జీవితం నిర్మించబడింది. ఈ విషయం తమ జీవితాలు అస్తవ్యస్తంగా ఉన్నవారికి, తమ పరిస్థితులతో ఒక్కటైన వారికి సమానంగా వర్తిస్తుంది. ఎప్పుడూ పరిణితి చెందుతూ ఉండే మానవుడు తన స్థితికి తనే కారకుడు. ఏ పరిస్థితి ఎప్పటికీ అలాగే ఉండదని, దాని స్థానంలో మరొకటి వస్తుందని ఆధ్యాత్మిక పాఠాన్ని కూడా నేర్చుకున్నప్పుడు అతను మరింత ఎదగగలడని తెలుసుకోగలడు. తన జీవిత పరిస్థితికి బాహ్యమైన విషయాలు కారణం అనుకున్నంతసేపు మానవుడు తనను తాను శిక్షించుకుంటూ ఉంటాడు. కానీ తనొక సృష్టించే శక్తిని కలిగి ఉన్నానని, తన వద్ద సృష్టించేందుకు అవసరమైన నేల, విత్తనాలు ఉన్నాయని, వాటితో తన పరిస్థితులను తనకు అనుగుణంగా తయారు చేసుకోగలనని తెలుసుకున్నప్పుడు తన జీవితానికి తనే నిజమైన మాస్టర్ అనే నిజాన్ని తెలుసుకుంటాడు. పరిస్థితులు ఆలోచనల ఫలితమే అని ఆత్మ నిగ్రహం, ఆత్మ పారిశుద్ధ్యం పాటించే ప్రతి వ్యక్తి గ్రహిస్తాడు. అటువంటి వ్యక్తి తన ఆలోచనల్లో మార్పు వచ్చిన వెంటనే అంతే నిష్పత్తిలో తన పరిస్థితిలో కూడా మార్పు రావడం గమనించి ఉంటాడు. ఇది ఎంత నిజమంటే వ్యక్తి తన శీలంలో చెడును తొలగించుకొని మంచి మార్పు తీసుకురావాలనే సంకల్పంతో ప్రయత్నించినప్పుడు తన జీవితంలో అభివృద్ధి త్వర త్వరగా విపరీతమైన మార్పుల ద్వారా సంభవించడం చూస్తాడు. ఆత్మ తను రహస్యంగా ఆశ్రయం ఇచ్చిన వాటిని ఆకర్షిస్తుంది. వాటిలో తను ఎంతో ప్రేమించినవి, భయపడ్డవి ఉండవచ్చు. అది తను ఎంతో ఇష్టపడే ఉన్నత లక్ష్యాలను, తను అసహ్యించుకునే కోరికలను చేరుకోగలదు. ఆత్మ తను ఉన్న పరిస్థితుల ద్వారానే తనను తాను తెలుసుకుంటుంది. మనస్సులో నాటిన లేదా జారనిచ్చిన ప్రతి ఆలోచన విత్తనం విత్తబడి ఏదో ఒక సమయంలో మొలకెత్తి దానికి సంబంధించిన ఒక ప్రతిచర్య రూపంలో ఫలాలనిస్తుంది. మంచి ఆలోచనలు మంచి ఫలాలనిస్తే చెడు ఆలోచనలు చెడు ఫలాలనిస్తాయి. బాహ్య ప్రపంచంలోని పరిస్థితులు ఆలోచనలనే అంతరంగ స్థితి వలనే ఏర్పడతాయి. సంతోషకరమైన, బాధాకరమైన అన్ని పరిస్థితులు మానవునికి అంతిమంగా మంచిని చేకూర్చే కారకాలే. దేన్నైతే పండిస్తాడో దానినే ఫలంగా పొందే మానవుడు బాధ వలన, ఆనందాల వలన నేర్చుకుంటాడు.
మానవుడు తన మీద ఆధిపత్యం చూపించే లోతైన ఆలోచనలను, ఆశయాలను, కోరికలను చేరుకునేందుకు ప్రయాసపడినప్పుడు పిచ్చి ఆలోచనలతోనూ భ్రమలతోనూ సరికాని దారిలో నడిచినా లేక ఉన్నత ఆశయంతో సన్మార్గంలో నడిచినా వాటికి సంబంధించిన ఫలాలను చివరికి చేరుకుంటాడు. ఎదుగుదలకు, సర్దుబాటుకు సంబంధించిన సూత్రాలు ప్రతి చోట వర్తిస్తాయి. మానవుడు అడుక్కు తినే పరిస్థితికి దిగజారడం లేక జైలుకెళ్లడం తన నీచమైన ఆలోచన వలనో, హీనమైన కోరిక వలనో, విధిరాత వలనో కాదు. బాహ్య పరిస్థితుల ప్రభావం వలన ఒక పవిత్రమైన మనస్సున్న వ్యక్తి ఒక్కసారిగా హింసకు దిగడు. అటువంటి హింసాత్మకమైన ఆలోచన తన హృదయాంతరాలలో ఎప్పటి నుండో ఉండి దానికి అనువైన పరిస్థితి రాగానే బయటపడుతుంది. పరిస్థితులు మానవుడిని బహిర్గతం చేస్తాయే తప్ప అతని శీలాన్ని తయారు చేయవు. ఈ వీడియో బట్టి మీరు తెలుసుకోవాల్సింది ఏంటంటే, మీరు ఏదైతే ఆలోచిస్తారో అదే మీ జీవితం. మీ ఆలోచనలే మీ జీవితాన్ని క్రియేట్ చేస్తున్నాయి. మీ ఆలోచనలే మీరు ఊహించిన దాన్ని పరిస్థితుల రూపంలో మీ ముందుంచుతున్నాయి. దీన్ని బట్టి మీరు ఏం చేయాలంటే ప్రతిరోజు మంచి ఆలోచనలు చేయాలి. మంచి ఆలోచనలు చేయాలంటే మీ మనసు ముందు క్లీన్గా ఉండాలి. మీ మనసు ముందు క్లీన్గా ఉండాలంటే ప్రతిరోజు ధ్యానాన్ని సాధన చేయాలి. ఇలా చేయటం వలన మీకు మంచి రోజులు ముందు ఉంటాయి. అలాగే మీరు ఊహించినవన్నీ, కోరుకున్నవన్నీ సులభంగా మీరు పొందగలరు. ఈ వీడియో కానీ మీకు ఉపయోగపడినట్లయితే మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you everyone.